మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం అప్పాజిపల్లి శివార్ ప్రాంతం, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూల్ జిల్లా నాగర్ కర్నూల్ జిల్లా తిమ్మాజిపేట మండలం అప్పాజిపల్లి శివార్లో ఈ మహేష్ అనే రైతుకి బోరు పాయింట్ పెడుతున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై ఐదు జూలై జూలై పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున సాయంకాలం బోరు పాయింట్ పెడుతున్నాం. చూడండి, మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. వర్షాలు లేని కారణంగా ప్రతిరోజు మనం బోర్ పాయింట్లు పెడుతున్నాం. చూడండి, ఈ విధంగా ఈ రైతు వచ్చేసి మీ యొక్క పాత పద్ధతి ఫస్ట్ మట్టి కొబ్బరికాయతో పెట్టండి అన్న, తర్వాత మిషన్తో చూడొచ్చు మీరు అని చెప్పినప్పుడు నేను ఈ విధంగా మన యొక్క సంగమం వాటర్ అదేవిధంగా మట్టి కొబ్బరికాయతో పాయింట్ పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా అన్ని పద్ధతులు ఒకే దగ్గర కలిసిన దగ్గర మనం బోర్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర అనేక రకాల పద్ధతులు పది రకాలుగా మనం బోర్ పాయింట్ చూస్తుంటాము. కాబట్టి చూడండి, ఇక్కడ బోర్ పాయింట్ సెట్ అయింది. ఇక్కడ ఎక్కడైతే బోర్ పాయింట్ సెట్ అయిందో ఆ ప్రాంతంలో ఇట్లా సంగమం నీళ్లు పోసి అని కన్ఫర్మ్ చేసుకోవడం అంటే ఇక్కడ ఖచ్చితమైన పాయింట్ అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టాం.
రైస్
చూడండి, ఇక్కడ రెండు పద్ధతులు ఏకమొత్తంలో అంటే ఒకేసారి కలవడం జరిగింది. అక్కడ పాయింట్ పెట్టుకొని తర్వాత టెక్నాలజీతో చూస్తామని చెప్పాము.
తీసుకురా.
ఈ విధంగా ఈ రైతు వచ్చేసి తన యొక్క సొంత పొలంలో నీళ్లు చూసుకోలేకపోయిండు. అంటే నీళ్లు లేని పక్షంలో వెనకాల మన వెనక ఉన్నాడు చూడండి, అతనే.
ఈ విధంగా లాంగ్ రేంజ్ త్రీ డి డిటెక్టర్తో ఈ విధంగా పవర్ పాయింట్ చూస్తున్నాను చూడండి. ఇప్పుడు మన దగ్గర పది రకాల పద్ధతులు ఉన్నాయని చెప్తున్నాను నేను. ప్రాంతాన్ని బట్టి, పొలాలను బట్టి మనం పద్ధతులన్నీ వాడుకోవడం జరుగుతుంది. ఇతను నీళ్లు లేని కారణంగా ఇతరుల పొలాలు కౌలుకు పట్టుకొని చేస్తున్నాడు. తన పొలంలో నీళ్లు లేవని చెప్పేసి నన్ను జూన్ నెల నుంచి అడగడంతో నాకు ఇప్పుడు సమయం దొరకడంతో అతని దగ్గరకు వచ్చాను. ఇక్కడ ఈ విధంగా ఎన్ని రకాలుగా మనకి పాయింట్ వచ్చిన తర్వాత మాత్రమే పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. నీళ్ళున్న ప్రాంతంలో బోర్ పాయింట్ ఇస్తాము. అయితే ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతారా అంటే భూమిలో జరిగే మర్మం మనకి తెలియదు. కాబట్టి మనం మానవ ధర్మంగా ప్రయత్నం చేస్తుంటాము.
బండి మాట్లాడు సార్, బండి మాట్లాడు సార్.
ఈ విధంగా మొత్తం తిరిగి చూసి చాలా జాగ్రత్తగా పాయింట్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రాంతాలకి రావాలంటే చాలా దూరం నుంచి ప్రయాణం చేసి రావాల్సి వస్తుంది.
చూపిస్తుంది
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తుండాలి. భూగర్భంలో జరిగేది ఎవరికీ తెలియదు. కాబట్టి
హలో.
మన మానవ ప్రయత్నంగా చేసే ప్రతి ఒక్క ప్రయత్నంలో మనం మంచి కోరుకోవాలి కానీ చెడు కోరుకోవద్దు. మంచి కోరుకోవాలి, మంచి హృదయం మనసు పెట్టుకుంటే తప్పకుండా నీళ్ళు అనేది అసాధ్యం అనేది ఉండదు, ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మంచి మనసు మంచి హృదయం పెట్టుకొని మనం చేసే పని అపనమ్మకం లేకుండా ఉంటే మంచిగా జరుగుతుంది.
రోజు వన్ మార్నింగ్
కాబట్టి దానికి పాయింట్ పెట్టడంతో ఈ పొలం ఒక ఆరు ఎకరాల పొలంలో మొత్తం తిరగడంతో మనకి ఇక్కడ ఒక పాయింట్ లభించింది.
నాకేమో నేను బయటకు
ఈ పాయింట్ కన్ఫర్మ్ చేసాము.
ఏమి చూసినా? నేను చూడలే.
చూడండి, ఈ విధంగా
దీనికి దీనికి వస్తుంటుందా?
బోర్ పడాలి అనే ఒక ప్రాంతంలో ఏ విధంగా అయితే ఈ త్రీ డి డిటెక్టర్తో ఎట్లా పాయింట్ లొకేట్ చేస్తున్నామో ప్రతి ఒక్కటి గమనించండి. వీడియో సగం వరకే చూసి వెళ్ళిపోవడం వల్ల ఎవరికి కూడా సరి అయిన అవగాహన ఉండదు. కాబట్టి మొదట ఒక థంబ్నెయిల్ పెట్టిన
గాలి వస్తుంటుందా?
పట్టుకోవాలి, దాన్ని పట్టుకుంటే గాలి వచ్చినప్పుడు అట్లే తిరగాల, నీకు ఎంత గాలి వచ్చినా తిరగాల.
ఉందలేదు. ఒక ఆ కొటేషన్ని చూసి వెళ్ళిపోవడం వల్ల మనకేం తెలియదు. పూర్తిగా వీడియో మొత్తం చూడాలి. మనము చేసి ప్రతి ఒక్కరికి చూసి మన యొక్క పద్ధతి ఏ విధంగా పాటిస్తున్నాడో మొదటి నుండి లాస్ట్ వరకు చూస్తారని ఒక ఉద్దేశంతో మనం పాయింట్ ఇస్తుంటాం. ఎవరు కూడా అవన్నీ చూడకుండా మీరు బోర్ పాయింట్ టెంకాయతో చూస్తారా,
కదా.
కడ్డీలతో చూస్తారా అని అనడం కాదు. మొదట మొత్తం మనం వీడియో మొత్తం ప్రతి ఒక్కటి చూసిన తర్వాత అప్పుడు
ఓకే రైట్, పట్టుకోండి నేను.
ఎవరిదైనా సరే, మనదనే కాదు, నాదనే కాదు, ఇంకా ఎవరిదైనా ఛానల్ కానీ ఏదైనా వీడియో చూసినప్పుడు మొత్తం చూడాలి. చూడండి, ఈ విధంగా బోరు వేసినప్పుడు నేను అందుబాటులో లేను, మా కుటుంబ సభ్యులు ఉన్నారు. నాకు వీడియో పంపించడంతో నేను అందుబాటులో లేకపోవడం వల్ల ఇతరులను ఇక్కడ పెట్టి నేను వీడియోకి పంపించాను బోరు వేసే టైంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో మొత్తం చూడాలి. చూడండి, ఈ విధంగా ఇతను వచ్చేసి నూట ఇరవై ఫీట్ల నుంచి నీళ్లు స్టార్ట్ కావడం జరిగింది. నూట ఇరవై ఫీట్ల నుంచి నీళ్లు వచ్చాయి. ఏ విధంగా వచ్చాయి, ఎలా వచ్చాయి చూడండి. మూడు ఇంచుల పైన నీళ్లు పడ్డాయని చెప్పేసి అన్న చాలా సంతోషంగా ఉన్నాడు. మహేష్ ఇతని పేరు. కాబట్టి ఈ కాలం వర్షాకాలం అయినప్పటికీ కూడా వర్షాలు లేని కారణంగా బోర్లు వేయడంతో పూర్తి మొత్తంలో కూడా ఎక్కడ కూడా నీళ్లు పడట్లే. నేనే చెప్తున్నాను కదా, పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా నీళ్లు పడట్లేదు. కాబట్టి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వచ్చాయంటే మళ్ళీ వర్షాలు మంచిగా పడితే ఆ గ్యాపుల్లో నుంచి ఖాళీ గ్యాపులు ఏవైతే ఉంటాయో వర్షాలు పడినప్పుడు మళ్ళీ అందులో నుంచి నీళ్ళు వస్తుంటాయి. ఈ విధంగా జరుగుతుంటుంది. ఇక్కడైతే ఈ రైతుకు చాలా బాగా నూట ఇరవై ఫీట్లలో వచ్చాయి. పైన గ్యాపులు కూడా వచ్చాయన్న రెండు మూడు, పైన నీళ్ళు రాలేదు అని చెప్పాడు. ఆ ఏరియాలో ఇంతకుమించి రేపు ఎవరు వేయరు అన్నప్పుడు నేను చెప్పాను, అన్న వస్తాయి నీళ్ళు, ఎక్కడో చోట తప్పిపోతుంటాయి. బోర్ పాయింట్ పెట్టిన తర్వాత కూడా సందేహం వచ్చింది. ఫోన్ చేశాడు, అన్న మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంటా పడతాయా నీళ్ళు అంటే, అన్న హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏముండదు, ఫస్ట్ చెప్పాను ఇప్పుడు అదే చెప్తున్నాను, అక్కడక్కడ తప్పిపోతుంటాయి బోర్లు, వందకి పది పదిహేను పాయింట్లు ఖచ్చితంగా పోతాయి ఎవరు చేసినా కూడా. కాబట్టి పాయింట్ కన్ఫామ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను అనే ఉద్దేశంతో బోర్ పాయింట్ ఇచ్చాను. చూడండి, మంచిగా నీళ్ళు కూడా పెరుగుతున్నాయి అన్న అని చెప్పేసి మళ్ళీ అతనే మళ్ళీ ఫోన్ చేశాడు. అపనమ్మకంతో ఫోన్ చేశాడు. మళ్ళీ నీళ్ళు పడిన తర్వాత అన్న మంచిగా నీళ్ళు వచ్చాయన్న, నీళ్ళు పెరుగుతున్నాయని కూడా ఫోన్ చేశాడు. వర్షాకాలం అయినప్పటికీ కూడా పంటలు ఎండిపోతున్నాయి, ఇంకా ఏమి కూడా నాటుకోలేదన్న మేము విత్తనాలు, మిరప తోట వేసుకోవడానికి పొలం ఖాళీగా ఉంది, బోరు పాయింట్ పెట్టాలి అన్నప్పుడు నేను వెళ్ళి బోరు పాయింట్ పెట్టాను.
ఈ మంగళవారం రోజు బోరు వేసి మనకు నిన్న వీడియో పంపించారు. బుధవారం రోజు పదహారో తారీఖు వీడియో పంపించాడు. కాబట్టి ఇప్పుడు పదిహేడో తారీఖు ఈరోజు గురువారం రెండు వేల ఇరవై ఐదున నేను ఈ వీడియో అందరికీ చూపించాలి అనే ఒక ఉద్దేశంతో నేను పెడుతున్నాను చూడండి. కాబట్టి ఇలాంటి సమయాలలో వచ్చిన నీళ్లు ఇంకా ఎక్కడ పోవు. అదేవిధంగా అందరికి కూడా ఇలాంటి నీళ్లు పడాలి. కాబట్టి మన యొక్క కస్టమర్స్ అంటే మన దగ్గర ఎవరైతే బోర్ పాయింట్ తీయించుకోవడానికి మనల్ని ఎవరైతే పిలుస్తారో ప్రతి ఒక్కరికి నీళ్లు పడాలి, మంచిగా పాయింట్ ఇవ్వాలి, వాళ్ళు కూడా ఎల్లకాలం సంతోషంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మాత్రమే పాయింట్ ఇస్తాము. మీరు సందేహపడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని దీవించాలి. మీరు కూడా మంచి నమ్మకం కలిగి ఉంటే తప్పకుండా ఈ రైతులాక నీళ్లు పడతాయి. నేను ఉన్నా లేకపోయినా సరేనా, ఎట్లయినా పాయింట్ పెట్టావు, పడేది ఉంటే ఎట్లయినా పడుతుంది, పడకుంటే అది పడదు, అంతే. దానికి చేసేది ఏమీ ఉండదు అని ఒక మంచి నమ్మకంతో అతను పెట్టాడు. కాబట్టి పెట్టడంతో నేను బోర్ పాయింట్ చూస్తే మొదటి రోజు బోర్ పాయింట్ పెట్టాడు, మంచి నీళ్లు పడ్డాయి. కాబట్టి ఆ రైతుకి మంచి యొక్క మేలులు జరగాలని, వారి కుటుంబంలో చదువుకునే పిల్లలకు, వారి కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం కలగాలని, అదేవిధంగా మంచి యొక్క బోరు ఎల్లకాలం మంచిగా సంతోషాన్ని ఇవ్వాలి వాళ్ళకి. ఇతరుల పొలాలు కౌలు పట్టుకోకుండా సొంత పొలాలలో చేసుకునే మంచి భాగ్యాన్ని కలిగించినందుకు కూడా మళ్ళీ మనకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా పంపించండి. ఇతని పేరు మహేష్, అప్పాజిపల్లి శివార్, తిమ్మాజిపేట మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా కనుక్కోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, మీ యొక్క ఛానల్ పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి, ఆల్ మీద ట్యాప్ చేయండి. ప్రతి ఒక్క వీడియో పెట్టింది పెట్టినట్టు మీకు ఎప్పటికీ వస్తూ ఉంటాయి. కాబట్టి అందరి యొక్క ఆశీర్వాదాలు మాపై ఉండాలని, మేము వెళ్ళే ప్రాంతంలో ఉండాలని కోరుకుంటూ రైతుకి అతనికి మంచి జరగాలని లాస్ట్కు రెండు వందల అరవై ఫీట్లు వేసి బంద్ చేశారు. ఈ బోరు రెండు వందల అరవై ఫీట్ల వరకు వేసి బంద్ చేశారు. అంతలోపు ఎవరు వేయరన్నా మేమే వేద్దాము అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఇంత మంచి జరగాలని కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.